తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక సంచలన తీర్పు వెలువరించారు. కోర్టును తప్పుదోవ పట్టించినందుకు ఓ పిటిషనర్కు భారీ జరిమానా విధించారు. తప్పుడు సమాచారంతో కోర్టును మోసం చేయాలని చూసేవారు హైకోర్టు గేటును కూడా తాకడానికి భయపడేలా చేస్తానని పిటిషనర్పై న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. భూ వివాదానికి సంబంధించి గతంలో హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ల గురించి సమాచారం ఇవ్వకుండా లేని సర్వే నెంబర్లు ఉన్నట్లు చూపించి ప్రభుత్వ భూమిని కాజేసే ప్రయత్నం చేశారని పిటిషనర్కు జస్టిస్ నగేష్ భీమపాక ₹1 కోటి జరిమానా విధించారు. పాతబస్తీలో బండ్లగూడ మండలం కందికల్ గ్రామంలో తనకు 9.11 ఎకరాల భూమి ఉందని వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది కందగట్ల ధీరజ్ వాదనలు వినిపించారు. భూములు రిజిస్ట్రేషన్ చేయవద్దంటూ బండ్లగూడ తహసీల్దార్ లేఖ రాశారని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. పిటిషనర్ తన భూమిని సేల్ డీడ్ చేసుకునేలా రిజిస్ట్రేషన్ అధికారులను ఆదేశించాలని కోరారు. పిటిషనర్ పేర్కొన్న సర్వే నంబర్లు కందికల్ గ్రామంలో లేవని, ఆ గ్రామంలో 309 ఆఫ్ 5తోనే సర్వే నంబర్ ముగుస్తుందని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. తప్పుడు పత్రాలు సృష్టించి వెంకట్రామరెడ్డి ప్రభుత్వ భూమిని కాజేయాలని చూస్తున్నారని వివరించారు. ఈ భూమిపై గతంలోనే పిటిషనర్ తండ్రి హైకోర్టులో 2 పిటిషన్లు వేశారని, వేర్వేరుగా దాఖలు చేసిన 2 పిటిషన్లను ఆయన విరమించుకున్నారని ప్రభుత్వ న్యాయవాది ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఈ పిటిషన్ల గురించి వెంకట్రామరెడ్డి తన అఫిడవిట్లో ఎక్కడా ప్రస్తావించలేదన్నారు. కందికల్లో ఉన్న ప్రభుత్వ భూమి యాజమాన్య హక్కులపై ఇప్పటికే కేసులు నడుస్తున్నాయని, పాత పిటిషన్ల గురించి చెప్పకుండా వెంకట్రామరెడ్డి కోర్టును తప్పుదోవ పట్టించారని జీపీ తెలిపారు. ప్రభుత్వ న్యాయవాది వాదనతో కోర్టు ఏకీభవించింది. కోర్టును తప్పుదోవ పట్టించడంతో పాటు విలువైన సమయాన్ని వృధా చేసినందుకు ₹1 కోటి జరిమానా విధిస్తూ న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక ఆదేశాలు జారీ చేశారు. ఇది అత్యంత భారీ జరిమానా అని, భూ బకాసురులపై ఉక్కుపాదం మోపేలా హైకోర్టు తీర్పు ఉందని న్యాయవాద వర్గాలు భావిస్తున్నాయి.